నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్ మౌలాలి సౌజన్య. చాలా రోజుల తర్వాత మంచి మంచి శారీస్ ఉంటాయండి. అసలు ఇవాళ మహేశ్వరి చందేరి మీరు ఎక్కడా చూడనటువంటి వెరైటీ. అంతే నేను చెప్తున్నా, ఎందుకనంటే చేస్తున్నాం కానీ ఇంత కలెక్షన్ అయితే ఎక్కడా చూడలే.
అవును మేడం. <laughs>
అన్ని బడ్జెట్ రేంజ్ అండి. ఎంత బాగున్నాయో చీరలు. మీరు అంటూ ఉంటారు కదా మంచి తక్కువ ధరలో మీరు చీరలు పెట్టట్లేదు అని. ఇవాళ వీడియోలు అన్నీ అవేనండి. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా సౌజన్య, మనం కబుర్లు చెప్పుకున్నా మా వాళ్ళకి నచ్చదు, మనం చీరలోకి వెళ్ళిపోదాం.
ఓకే. <chuckles> అవును మేడం. చీరలోకెళ్ళిపోదాం.
గంగా జమున బోర్డర్ ఎంత బాగుందో శారీ కదా.
ఆ! గం ఖాదీ టస్సర్ మేడం ఇది. ఇది మెయింటెనెన్స్ కూడా జీరో మెయింటెనెన్స్ మేడం. చాలా బావుంటుంది. ఇది మా ఛానెల్‌లో కూడా చాలా బాగా అమ్మాం ఈ శారీస్.
ఓ కానీ చూడటానికి ప్యూర్లా ఉంది.
<chuckles> ఆ! ప్యూర్ లాగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి బ్లాక్.
ఇది బ్లౌజ్కి వెళ్ళొచ్చండి. చక్కగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది.
బ్లాక్.
ఈజీ వాష్ కూడా.
ఆ! Easy wash. దీంట్లో డిజైన్స్ కొంచెం డిఫరెంట్‌గా వచ్చాయి. కలర్స్ డిఫరెంట్‌గా వచ్చాయి.
ఈ కలర్ చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
ఇదొచ్చేసి ఇవన్నీ కూడా గంగా జమున బార్డర్ వస్తాయి మేడం.
ఓ అన్ని గంగా జమున బార్డర్సే.
ఓపెన్ ఆ!
ఇది బాగుందండి. రెండు బార్డర్స్ ఇట్లా వచ్చాయి. కలర్ బాగుంది ఫస్ట్.
అవును మేడం. దీంట్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్. ఇలా హాఫ్ వైట్‌లో ఎక్కువ కలర్స్ వచ్చాయి మేడం.
ఎక్కువ హాఫ్ వైట్ మీద వస్తాయి, కలర్స్ వస్తాయండి.
హ్మ్.
గంగా జమున బార్డర్. నెక్స్ట్ వచ్చేది ఇంకా బాగుందండి. మనం ధర చెప్పలేదు, మర్చిపోయాను.
<chuckles> ఇవి వచ్చేసి మామూలుగా అయితే మా ఛానల్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్ముతున్నాం మేడం. మీకు స్పెషల్ డిస్కౌంట్, మీరు ఇన్ని రోజులకు వచ్చారు కాబట్టి ఓన్లీ టూ థౌజండ్కి మన మీ సబ్స్క్రైబర్స్కి మాత్రం.
బాగుందండి. ఇది ఏదో ఈ మాట చాలా బాగుంది.
<laughs> ఇప్- <laughs> ఇప్పుడు మా సబ్స్క్రైబర్స్ గొడవ పెట్టుకుంటారు మేడం.
అలా అన్నీ ఇచ్చేయాలి, ఇది ఒకటి కాదు, చాలా రోజులకు వచ్చావని. బాగుంది.
<laughs>
టూ థౌజండ్ అంటే బెస్ట్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. చక్కగా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చు. వర్క్ చేసేవారికి బాగుంటుంది. టస్సర్ శారీస్, ఖాదీ టస్సర్ వస్తాయి కదా, సేమ్ అలా ఆ స్టైల్లో ఉన్నాయి. చక్కగా మెత్తగా ఉంది. ఎక్కడ గుచ్చుకోవడాలు కానీ హింస కానీ ఏమీ లేదు. వాష్ చేసేసుకోవచ్చు. చూడటానికేమో ప్యూర్ చీరలా కనబడుతుంది. చాలా బాగుంది. ప్లస్ గంగా జమున బార్డర్ వలన బాగుంది శారీ.
అవును మేడం. గంగా జమున బార్డర్ వచ్చేసరికి చాలా హైలైట్.
చాలా బాగున్నాయి. ప్రతిదీ కూడా మీకు ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. మనకు వచ్చే ధర టూ థౌజండ్. టూ థౌజండ్కే మనకి ఈ శారీస్ వస్తాయి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్. ఇది ఒకటి చాలా బాగుంది. ఈ బార్డర్ కూడా కొంచెం మన ప్యూర్లో వస్తాయి బాగా.
ప్యూర్లో ఎక్కువ వస్తాయి మేడం.
టెంపుల్ బార్డరు టస్సర్లో ఇలా వస్తాయండి. దేశీ టస్సర్లో వస్తాయి. అంటే ఒక ఎనిమిది వేలు పదివేలు అలా ఉంటాయి. అలా సేమ్ యాజ్గా అలా దిగిపోయిందంటే ఎంత బాగున్నాయో శారీస్.
చాలా.
టూ థౌజండ్కే వస్తాయండి. మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, ఆన్లైన్ ద్వారా తెప్పించేసుకోవచ్చు. డైలీ వేర్కి ఈరోజు చూపించేవన్నీ కూడా చాలా బాగున్నాయి. అందుకే వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి.
హ్యాండ్లూమ్ కాటన్ కదా, ఎంత బాగుందో.
అవును మేడం, హ్యాండ్లూమ్ కాటన్స్ చాలా బాగుంటాయి.
సమ్మర్కి చాలా హాయి, చాలా బాగుంది. హ్యాండ్లూమ్ కాటన్ అండి, ఈశాన్య రాష్ట్రాల కాటన్, ఇటువైపుది కాదు, అటు మనకి బెంగాల్ అటు సైడ్ది. థ్రెడ్ బార్డరు చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
దీనికన్నీ కూడా విత్ బ్లౌజ్ వస్తాయి మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు కదా, చాలా బాగుంది.
అవును మేడం, Fifteen hundred madam.
ఎంతవరకు ఉందమ్మా ఈ sari? Fifteen hundred. Fifteen హండ్రెడ్లో ఎంత బాగుందోనండి. చక్కగా జరీ బార్డరు, నాకైతే బాగా నచ్చేసాయి శారీస్. ఇవి మన కాదు, ఈశాన్య రాష్ట్రాలు అటు సైడ్వి. ఓ ఇది కూడా ఎంత బాగుంది అసలు. ఒకవేళ ఇవి అయిపోతే మళ్ళీ తెప్పించగలుగుతారా?
కొన్ని స్టాక్ మళ్ళీ పెడుతున్నాను, పెడతా వస్తాయి మేడం.
వస్తుంది. సో ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇవి అయితే చాలా బాగున్నాయండి.
ఓకే.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ అయితే అసలు ప్యూర్ వెరైటీ ఉన్నట్టుగా ఉంది. పిల్లలు కూడా కట్టచ్చు. కొంచెం మంచి డిజైనర్ బ్లౌజ్ లాగా మీరు బ్లౌజ్ చేసుకుంటే పిల్లలు కూడా కట్టచ్చు అంటే.
కొంచెం చాలా క్లాసీగా.
పదిహేను వందల్లో అసలు మంచి కాటన్ చీర ప్లస్ డిజైనర్ శారీలా ఉంది, చాలా బాగుంది. సేమ్ నా శారీ, ఎంత ఇష్టంగా కొనుక్కున్నానో నేను ఈ చీర, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
అవును మేడం, మీరు ఇంతకుముందు ఒక వీడియోలో చూసా.
ఇది బాగుంటుందండి. నా దగ్గర బ్లాక్ శారీ నేను అయితే వేరే చోట తీసుకున్నాను, కానీ వీళ్ళ దగ్గర ఎప్పుడు దొరుకుతాయి, సౌజన్య దగ్గర ఎప్పుడు ఉంటాయండి ఈ శారీస్. ఇవి మన కాటన్ కాదు, ఈశాన్య రాష్ట్రాలు అంటే అటువైపు అస్సాము, తర్వాత బెంగాల్ బోర్డర్లోను అలాంటి చోట తయారవుతాయి ఈ చీరలు. మెత్తటి కాటన్, ఎంత హాయిగా ఉంటుందో సమ్మర్కి.
అవును మేడం, ఇది వాష్ చేసినా కూడా మరీ ఎక్కువ మెయింటెనెన్స్, గంజి ఎక్కువ పట్టదు, లైట్గా పెట్టుకుంటే చాలు మేడం.
అంతే, లైట్గా మనం మామూలుగా గంజి పౌడర్ ఉంటే అలా పెట్టుకోవచ్చు, లేదంటే చక్కగా అన్నం వార్చిన గంజి ఉన్నా చాలు.
ఇది
ఎంతవరకు ఉందమ్మా ఇది sari?
Two thousand five hundred madam,
Two thousand five hundred అండి. ఎంత బాగుందో, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, చక్కగా బ్లౌజ్.
contrast blouse.
నేను ఇదే సేమ్ కుట్టించుకున్న ఇలాగే ఎంత బాగుందో, మళ్ళీ కడతాను, సమ్మర్ కదా తీస్తా.
<chuckles> దీంట్లో
మనకి ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో మాత్రం ఈ చీర టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. టూ కలర్స్ ఉన్నాయి, ఇంకా కావాలన్నా కూడా మీకు దొరుకుతాయి, మీరు పిక్ పెట్టండి.
వస్తాయి మేడం, స్టాక్ వస్తాయి.
ఇది కూడా బాగుంది కదా, ఇది Black and white same ఈ డిజైన్లో ఇలా వచ్చింది.
ఇది బ్లాక్ అండ్ వైట్, ఇది white and black.
మీరు ఇలా కూడా వెళ్ళొచ్చు. ఎంత బాగుందో. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తాయి. చాలా బాగుంది అసలు. నేను కడితే ఎంతమందికి నచ్చిందో ఆ చీర.
ఇది వచ్చేసి లక్ష్మి. చాలా గద్వాల్, గద్వాల్ కాటన్.
నెక్స్ట్ ఇది హ్యాండ్లూమ్ కాటన్ టైప్ వస్తుంది, గద్వాలు. చక్కగా హాయిగా పెద్దవారు, మనం కూడా పెద్దవారనే ఉంది నా తలకాయ, మనం కూడా పెద్దవాళ్ళు కదా, సో కట్టుకోవచ్చు అండి.
<chuckles>
చక్కగా కట్టుకుని మనం ఫంక్షన్స్లో మెత్తటి చీర కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
అవును, దీనికి బ్లౌజ్ మంచి డిజైనర్ వేసుకుంటే చాలా బాగుంటుంది మేడం.
ఇందులో బ్లౌజ్ ఉంటుందా?
రాదు మేడం, బ్లౌజ్ ఉండదు, వితౌట్ బ్లౌజ్ ఇవన్నీ కూడా.
రాదు. కాకపోతే మనం ఏదైనా ఈ కలర్ బ్లౌజ్ అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఎల్లో పర్పుల్ అయితే ఇంకా బాగుందండి, చాలా బాగుంది. కాటన్ గద్వాల్ శారీస్ ఇది కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి saris?
Two thousand four hundred madam.
Two thousand four హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయండి, హ్యాండ్లూమ్ గద్వాల్.
ఇంకా కలర్స్ ఉన్నాయి మేడం, మళ్ళీ కూడా స్టాక్ వస్తాయి ఇవి.
అవును, మీకు ఒకవేళ ఎక్కువ కావాలి, మీ ఇంట్లో శుభకార్యం ఉంది ఒక పది దాకా అలా కావాలనుకున్నా కూడా మీరు సౌజన్యం చెప్తే కొంచెం టైం ఇస్తే చక్కగా తను తెప్పించగలుగుతారు.
ఇప్పుడు అయితే కొన్ని లిమిటెడ్.
ఎండల్లో తిరగడం కంటే కూడా ఇలా కొనేసుకోవడం బెటర్.
బాగుంటుంది మేడం ఇది.
ఇవి ఇంకా కలర్స్ ఉన్నాయి కదా, అక్కడ ఉన్నాయి, మర్చిపోయాను.
చీర
ఇది Kanchi crepe madam.
Next sari Kanchi crepe బాగుంది.
Kanchi crepe కంచి పట్టు స్టైల్లో ఉంటుంది, పార్టీ వేర్.
కొంచెం కంచి పట్టు చీర లుక్ లాగా కదా. క్రేప్ శారీకే కానీ థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు, బాగా బాగుంది.
అవును మేడం, మొత్తం
ఇది కూడా బాగుంది. బార్డర్ అంతా మనకి traditional border, Kanchi sari look ఇస్తారంటే కేప్ క్రేప్ శారీ వస్తుంది.
క్రేప్.
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
దీనికి బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది మేడం, ఇలా డోలా క్రేప్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది. డోలా క్రేప్లో రెడ్ బ్లౌజు. ఇది
దీనికి ఏదైనా కాంట్రాస్ట్ వెళ్ళిపోయినా కూడా బాగుంటుంది మీకు.
ఇది కూడా క్వాలిటీ బాగుంది. చక్కగా లోపల కూడా మంచి సాఫ్ట్గా ఉందండి, ఎక్కడా కూడా ఇబ్బంది పడేలా లేదు ఫ్యాబ్రిక్. ఎంత ఉంది?
ఇది two thousand eight hundred madam.
Two thousand eight హండ్రెడ్లో మీకు ఈ శారీ వస్తుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
దీంట్లో కలర్స్ ఉన్నాయి. పింక్ రెడ్ మాత్రం బాగా సేల్ ఉన్నాయి మేడం.
మంచి పింక్,
దీంట్లో కలర్స్ అయిపోయి ఇప్పుడైతే త్రీ కలర్స్ ఉన్నాయి.
మంచి వైన్ కలర్, బాగా మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి.
త్రీ కలర్స్ ఉన్నాయి.
కంచి క్రేప్ శారీస్ అవి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. కొంచెం మైసూర్ క్రేప్ శారీలా ఉంది కదా.
ఇది కూడా కంచి క్రేపే మేడం.
ఆల్మోస్ట్ మనకి గ్యాప్ బార్డరు మైసూర్ క్రేప్లో వస్తూ ఉంటాయి, అలా ఉందండి.
సాఫ్ట్ ఉంటుంది మేడం, చాలా సాఫ్ట్ ఉంటుంది.
కానీ క్లాత్ బాగుంది, హాయి కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
చిన్న చిన్న పార్టీస్కి బాగుంటుంది.
ఎందుకంటే జరీ కూడా మంచి నీట్గా ఉందండి, మంచి జరీలా ఉంది, చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ వచ్చింది. లేదంటే లెహంగాలా ప్లాన్ చేసుకోవచ్చు, మీ ఇష్టం.
పర్పుల్. అవును,
కట్టుకుంటేనే బాగుంటుంది అనుకోండి. రెండు సార్లు కట్టి మీ బోర్ అయితే పిల్లలకి రా చేయొచ్చు. ఇది ఒక కలర్.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం.
ఇవి ఎంతవరకు ఉన్నాయి?
Two five madam.
Two ఫైవ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. Two thousand five hundred. మొత్తం ఇందులో ఫైవ్ కలర్స్ వచ్చాయి. రెడ్ కూడా చాలా బాగుంది. రెడ్ నా దగ్గర సేమ్ పట్టు చీర ఉంది, అలాగే ఉంది ఆ గ్యాప్ బార్డర్ అది కూడా
అవును, <laughs> అప్పుడు ఓల్డ్ స్టైల్ పట్టు సారీస్ ఇదే టైప్ వచ్చేది మేడం.
కదా, ఓల్డ్ స్టైప్ పట్టు శారీ,
అవును,
చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. చెక్స్ వచ్చి మనకి ప్యూర్ రామాంగో పట్టు పదిహేను వేలు వస్తుంది కదా, సేమ్ ఆ స్టైల్లో.
సెమీ సెమీ రామ్యాంగో మేడం ఇది, సెమీ రామ్యాంగో.
అచ్చా, సెమీ రామాంగో అనొచ్చు.
ఇది కూడా two thousand five hundred madam.
చాలా బాగుంది. అంటే మరీ పదిహేను వేలు పెట్టి అక్కర్లేదు అనుకుంటే ఇలా వెళ్ళిపోతుంది. నిజంగా కట్టుకున్నా కూడా బాగున్నాయమ్మా ఇవి.
చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉన్నాయి, సాఫ్ట్ ఉంది మేడం ఫ్యాబ్రిక్ కూడా.
సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్.
దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
Two thousand five hundred.
ఇది కూడా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. తర్వాత red and green.
Colours మాత్రం చాలా బాగున్నాయి మేడం ఇందులో.
క్లాత్ బాగుంది, మెత్తగా ఉంది క్లాత్.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్.
చిన్న ఫంక్షన్స్కి హాయి కట్టేసుకోవచ్చు. ఆడవాళ్ళకి ఎన్ని చీరలు ఉన్నా సరిపోవండి,
ఫంక్షన్ ఏంటంటే ఇంకా కొత్త శారీ కావాల్సిందే ఇంకా.
చక్కగా కట్టుకోవచ్చు.
కలర్స్ ఇవన్నీ కూడా.
నెక్స్ట్ ఏంటంటే మనం క్రేప్లో చూడబోతున్నాం అండి. క్రేప్లో ఇంతవరకు ఏంటంటే మనం చాలా చోట్ల చూస్తున్నాము, సేల్ అయిపోతూనే ఉన్నాయి, కానీ అందరికీ దొరకట్ల. ఇక్కడ కూడా కొన్ని శారీస్ ఉన్నాయి, నేను ఆ శారీస్ చూపిస్తాను. డిజిటల్ ప్రింట్ ఏమో ఇది కదా.
Digital print chinon crepe madam ఇది. చినాన్లో మనకి ఇలా షేడెడ్లో వస్తుంది అండ్ విత్ కంచి బార్డర్స్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం.
చినాన్ క్రేప్లో వచ్చి కొంచెం జరీ బార్డర్, చక్కగా సెల్ఫ్ వచ్చింది, మళ్ళీ పైన కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది.
డిజిటల్ ప్రింట్ వస్తుంది.
బాగుంది,
బ్లౌజ్ ఏమో ఇలా సెల్ఫ్ వస్తుంది మేడం. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా బాగుంది.
చాలా బాగుందండి ఇది కూడా. ఎంతవరకు ఉన్నాయి అవి?
ఇది ఫోర్ థౌజండ్లో ఉన్నాయి మేడం.
అచ్చా, ఫోర్ థౌజండ్లో ఉన్నాయండి. చినాన్ క్రేప్ ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్, ఇది డిజిటల్ ప్రింట్స్ తోటి వస్తుంది.
ఆ కలర్ ఎంత బాగుందో కొత్తగా కదా, చాలా బాగుంది కలర్.
హ్మ్. హ్మ్. గ్రీన్ చాలా దీంట్లో ఇది రెడ్ కూడా ఉంది మేడం. Same design.
Colours బాగున్నాయండి. మీకు ఇందులో ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారి పంపించి శారీని బుక్ చేసుకోవచ్చు. ఇవి చినాన్ క్రేప్లో డిజిటల్ ప్రింట్స్ తోటి వస్తాయి. నెక్స్ట్ ఇది చినాన్ క్రేపే వస్తుంది.
ఇది న్యాచురల్ ముంగా జార్జెట్ మేడం.
ఆహా, అచ్చా, ముంగా జార్జెట్ ఎంత బాగుందో క్లాత్.
ఈ మెటీరియల్ ఆ! ముంగా, ముంగా ఫ్యాబ్రిక్ ఉంటుంది. కొంచెం రఫ్‌గా ఉంటుంది. మెయింటెనెన్స్ అయితే ఈజీ మెయింటెనెన్స్ మేడం.
అవును,
వాష్ చేసినా కూడా ఇలాగే ఉంటుంది క్లాత్.
కానీ జారిపోతున్నట్టుగా అలా లేదు.
ఆ! హ్మ్.
అలా ఇబ్బంది పడే వాళ్ళ కోసం ఇది బాగుంటుందండి, మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా కుచ్చులు నిలబడతాయి.
ఆ! నిలబడతాయి మేడం. చాలా బావుంటది. అండ్ పళ్ళు, బ్లౌజ్ మనం బ్లౌజెస్ బాగున్నాయి. ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి.
ఓ బాగుంది కదా డిజైనర్ బ్లౌజ్, ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. క్లాత్ బాగుంది ఫస్ట్. ఇది కూడా మీరు ఆఫీస్ వేర్గా కూడా తీసుకోవచ్చు, ఏ వయసు వారైనా సరే. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇవ్ ఇవి three thousand nine hundred madam.
అచ్చా, త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లో బెస్ట్ ఫ్యాబ్రిక్, చాలా బాగున్నాయి శారీస్ ఇవి.
ఇవన్నీ కూడా డిజైనర్ వస్తాయి మేడం. ఓపెన్ చేస్తే కొంచెం డిఫరెంట్ షేడ్ తెలుస్తుంది.
అవును,
పైన మాత్రం మనకి ఇలా ఆహ్, షేడ్ ఇలా డబుల్ షేడ్ ఇలా వస్తుంది అన్నీ కూడా.
ఓ
అన్నీ దేనికది డిజైనరే.
చాలా బాగుంది. ఓ కలర్స్ అన్నీ బాగున్నాయండి. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లో బెస్ట్ క్వాలిటీ బాగుంది ఫస్ట్. అయినా మొదటి నుంచి కూడా సౌజన్య నాకు పరిచయం కూడా టూ ఇయర్స్, ఎప్పుడు కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది అమ్మాయి. చాలా బాగుంటాయండి, క్వాలిటీ బాగుంటాయి, ధర కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇందులో ఏది నచ్చినా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్ మౌలాలీలో ఉంది. ఇది ఏం colony?
H B colony madam.
H P colony. H P colony వీళ్ళ ఇంటి ఎదురున్న ఆంజనేయ స్వామి టెంపుల్.
టెంపుల్ ఉంటుంది.
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇక సమ్మర్ స్పెషల్గా మహేశ్వరి చందేరి.
చందేరి. హ్మ్.
మహేశ్వరి చందేరి సౌజన్య దగ్గర ఉన్నంత కలెక్షన్ కానీ కలర్స్ కానీ ఇంకెక్కడ లేవండి ప్రస్తుతానికి. ఎందుకు ఎవరు తీసుకురావడం, కానీ ఈ కలెక్షన్ అయితే దొరకదు ఇది, ఎందుకంటే డైరెక్ట్ వీవర్ నుంచి వస్తాయి కాబట్టి మంచి ప్రింట్స్ ఉంటాయి. అసలు వాళ్ళ ఛానల్లో ఈ చీరలు పెట్టడం పాపం అయిపోతుంది.
అవును మేడం. వెళ్ళిపోతుంది. మా బ్రాండ్ అయిపోయింది మహేశ్వరి.
బ్రాండ్ మహేశ్వరి శారీస్ కావాలంటే సౌజన్య దగ్గరే దొరుకుతాయి అనేది బ్రాండ్ అయిపోయింది చెప్తాను కదా.
మహేశ్వరి. బ్రాండ్ అయిపోయింది.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చీరకి బ్రాండ్ అయిపోతారు అంతే.
అవును మేడం.
ఇప్పుడు మనకు కూడా చాలా బాగున్నాయి కలర్స్,
ఇదొచ్చేసి హ్మ్. ఇదొచ్చేసి వన్ ట్వంటీ కౌంట్ ఉంటుంది మేడం. ఆహ్, మన క్లాత్ చాలా బావుంటుంది.
క్లాత్ చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి.
ఇది కూడా నెక్స్ట్ సమ్మర్ దాకా డైలీ కట్టుకున్నా మన్నుతుంది, చాలా బాగుంది.
కట్టుకున్న ఆ! అంతే. శారీ అంతా ఇలాగే అండ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి మేడం.
అచ్చా, బ్లౌజ్ అది వచ్చింది, చాలా బాగుంది.
ఆ!
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
Two thousand eight hundred madam.
బాగుంది, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి, మంచి బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి.
మీ తరఫున టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తాం.
అవునా? ఓకే, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది ఈ చీరల వరకే.
<laughs> మా ఛానల్ ఈ చీరల వరకు మాత్రం. అంటే ఆల్రెడీ మా ఛానల్‌లో టూ ఎయిట్ పెట్టాం మేడం.
ఓ వాళ్ళకి చెప్పండి, మీ వాళ్ళకి నాగశ్రీ గారు చాలా రోజులుగా వచ్చారు, అందుకోసం పది ఇవ్వక తప్పలేదని చెప్పండి.
డే రెగ్యులర్‌గా సేల్ చేస్తాం. <laughs> ఆ! <laughs>
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఈ శారీస్కి ఉందండి. క్లాత్ కూడా ఎంత బాగుంది అసలు కదా, డిజిటల్ ప్రింట్స్ కానీ క్లాత్ చాలా చాలా బాగుందండి.
చాలా.
ప్రతి దానికి కూడా ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
మీకు నచ్చిన డిజైన్కి వెళ్ళిపోవచ్చు. ఇది మనకి మంగళగిరిలో కూడా ఈ ప్రింట్ వేశారు.
అవును మేడం.
ఎంత బాగుందో అసలు, మంగళగిరి చీరో ఈ చీరో తెలియదండి, అంత బాగుంది చీర.
మంగళగిరిలోనే.
పైనంతా బాందిని ప్రింట్ వచ్చింది, ఫ్లోరల్.
బాందిని కింద వచ్చేసి పిచ్‌వాయి.
నాకు కూడా బాగా నచ్చింది అసలు. సమ్మర్కి నేను రెండు మూడు చీరలు తీసుకుందాం అనుకుంటున్నానండి, ఎందుకంటే షూటింగ్స్కి వెళ్ళాలి అనుకుంటే హాయిగా కూడా ఉంటాయి.
<chuckles> ఆ! కంఫర్ట్ ఉంటుంది మేడం. చాలా కంఫర్ట్ ఉంటుంది.
మన ప్రయాణాలు ఎన్నో ఉన్నాయి, ప్రయాణాలకు బాగుంటాయి.
జర్నీస్‌కి.
సేమ్ అందులో మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది.
గ్రే.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఈ చిన్న బార్డర్ ఉన్నాయి. దీని మీద మనకి ప్రస్తుతం ఇచ్చేది టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది కూడా చాలా బాగుంది, కలర్ మంచిగా ఉంది. బార్డర్ చిన్న జరీ బార్డర్, ఇంకా హాయిగా ఉంటుంది.
అవును మేడం.
సమ్మర్ పేరు చెప్పి హాయిగా
<chuckles> ఏ చీరకు ఆ చీర స్పెషల్ డిజైన్ మేడం.
కదా. అంటే డిజైన్స్ చాలా బాగున్నాయి.
డిఫరెంట్. అవును.
ఫ్యాబ్రిక్ ఇంకెలాగో ప్యూర్ వచ్చింది కాబట్టి మంచిగా ఉంది. డిజైన్స్ కొంచెం వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి,
హ్మ్. డిజిటల్ ప్రింట్ వచ్చేసరికి మనకి బాగా డిజైన్స్ బాగొచ్చాయి.
బాగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసాం లోటస్ డిజైన్లో మరొక కలర్, ఇది కూడా బాగుందండి. మహేశ్వరి చందేరి ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, ప్రస్తుతం మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఈ కలర్ కూడా బాగుంది.
ఇవి కొంచెం మళ్ళీ డి రేట్ పెరుగుతుంది మేడం ఈ బార్డర్‌లో.
ఆహా, అచ్చా, బార్డర్ చేంజ్ అయింది కదా, కొంచెం రేటు పెరుగుతుంది.
ఈ బార్డర్ వచ్చేసరికి బార్డర్ చేంజ్ అయింది. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా ఇంకా ఫైన్ క్వాలిటీ మేడం ఇది ఇంకా.
ఇంకా కొంచెం క్వాలిటీ మారింది, తెలిసిపోతుంది.
ఆ! ఇదొచ్చేసి three thousand six hundred.
అచ్చా, Three thousand six hundred, చాలా బాగుందండి.
Six hundred.
ఇది కొంచెం క్వాలిటీ మారింది. సేమ్ అలా ఉన్నాయి కదా అని మీరు అనుకోవచ్చు, కానీ వచ్చి ముట్టుకున్నప్పుడు తెలుస్తుంది.
తెలుస్తుంది. ఫీల్ అయితేనే తెలుస్తుంటదవి.
అవును, ఇది మంచి బార్డర్, మనకు మంగళగిరి బార్డర్ ఇచ్చారు, బాగుందండి ఇది.
<chuckles> మనకి మంగళగిరి శారీ టైప్‌లోనే వచ్చింది డిజైన్ కూడా అలా.
అలా వచ్చింది, చాలా బాగుంది.
కానీ ఫ్యాబ్రిక్ మాత్రం సాఫ్ట్ ఉంటుంది. పల్లు బ్లౌజ్ కాంట్రాస్ట్.
పెద్దగా మెయింటెనెన్స్ అవసరం లేదండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైట్గా అంచు, మళ్ళీ ఎక్కువ పెట్టినా చీర అందం పోతుంది. లైట్గా పెట్టుకుని అలా రెండు సార్లు అట్లా ఐరన్ చేయించుకుని అట్లా కట్టుకోవచ్చు.
అవును మేడం.
ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. వావ్, ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కలర్.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. కలంకారీ ఇది ఎంత బాగా నచ్చిందో నాకు. మంచి మెరూన్, మిడిల్లో మంచి డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది శారీ.
హ్మ్. పీచ్ పై డిజైన్ అంతా లోటస్ అలా.
ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Two sorry three thousand six hundred ఈ శారీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఆ! Free shipping madam.
ఇది కూడా చాలా బాగుంది.
Grey.
Mangalagiri స్టైల్లో మనకి డిజిటల్ ప్రింట్ శారీస్ ఎలా ఉంటాయో అలా ఉంది, కానీ అది కాదు.
అవును.
అది తొందరగా మనం మెత్తబడిపోయి వేలాడిపోయినట్టు అయిపోతుంది.
ఆ! ఇది కాదు.
ఇది అలా కాదు, మనం మెయింటైన్ చేసే కొద్దీ క్లాత్ షైనింగ్ వస్తూనే ఉంటుంది.
అవును మేడం. మెయిన్ సమ్మర్‌కైతే స్పెషల్ ఇంకివి.
ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది శారీ. ఇది మంచి బ్లాక్, బ్యూటిఫుల్గా ఉందండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది.
చాలా బావుంటుంది. <chuckles>
అందులో మరొక డిజైన్, నాలాగా ఎల్లో గ్రీన్లు ఇష్టపడే వాళ్ళకి ఇది ఇది కూడా చాలా బాగుంది శారీ.
<chuckles> లైట్ కలర్‌కి కొంచెం క్లాసీగా.
లైట్ కలర్, కలర్ కాంబినేషన్స్ కూడా బాగా ఇచ్చారు.
బాగున్నాయి.
చిన్న మంగళగిరి బార్డర్ వచ్చిందంటే చక్కగా ప్యూర్ ఫ్యాబ్రిక్ కదా ఇది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇవి ప్రస్తుతం ఎక్కడా లేవు. ఇలా మహేశ్వరి చందేరి కావాలనుకునేవారు మీరు ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్లో తీసుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా డిఫరెంట్ మెరూన్ కలర్ అండి, రెగ్యులర్ కాదు. మన తిలకం ఉంటుంది కదా, సో తిలకం రంగు ఇది.
ఇదేమో మనకి చి- అంతకుముందు
మళ్ళీ ఈ శారీస్ ఏంటంటే మీకు ఎవరికైనా బాగుంటాయి. వర్క్ చేసేవారికి, టీచర్స్, లెక్చరర్స్, డాక్టర్స్ అట్లా కంఫర్ట్గా ఉండాలి హాయిగా డైలీ డే మేము టెన్ టు సిక్స్ జాబ్ అనుకునే వారికి ఇవి చాలా బాగుంటాయండి. అంటే జాబ్ చేసే లేడీస్ గురించి నేను చెప్పేది. ఇంకా హౌస్ వైఫ్స్ మన ఇంట్లో ఉండే వాళ్ళకైతే మాత్రం మీరు అంత రేటు డైలీ కట్టుకోమా అని మాత్రం అనకండి, కట్టేవారు ఉంటారు.
<chuckles>
సో అలా వారికి డైలీ బాగుంటాయి. లేదంటే మన ఏదైనా జర్నీస్కి వాటికి కట్టుకోవడానికి బాగుంటాయి. ఫ్యాబ్రిక్ ఏంటంటే ఉతికే కొద్దీ కూడా అది షైనింగ్ వచ్చి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
అవును. థిక్‌నెస్ కూడా పెరుగుతూ ఉంటది మేడం కొంచెం.
అవును, స్మూత్ అలా పెరుగుతూ ఉంటుందంటే నా దగ్గర కూడా ఉన్నాయి అరడజన్ చీరలు, మళ్ళీ మీ దగ్గర పెట్టాక మళ్ళీ మనసు లాగుతుంది.
బావుంటది. హుహు. <chuckles>
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది మహేశ్వరి చందేరి,
మ మహేశ్వరి చందేరి ఇంకా క్వాలిటీ డిఫరెన్స్ మేడం ఇది.
ఇంకా క్వాలిటీ తెలుస్తుంది కదా.
ఆ! దీంట్లోనే చాలా వెరైటీస్ ఉంటాయి మేడం క్వాలిటీలో. ఇది ఇంకా లైట్, స్మూత్ మనకి టస్సర్ మిక్స్ అయినట్టుగా ఉంటుంది మేడం.
అవును, కా ఇందులో మనకేంటంటే జరీ బుట్టి అలా వస్తాయి, కానీ అలా రాకుండా ఇది ఏంటంటే డిజిటల్ ప్రింట్ వచ్చింది, సేమ్ ఆ క్వాలిటీ.
చాలా ఆ! డిజిటల్ ప్రింట్. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ వస్తుందండి, చక్కగా ప్యూర్ వెరైటీలో వస్తుంది. మహేశ్వరి చందేరి ఇంకా ఫైన్ క్వాలిటీ.
బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ వస్తుంది.
క్లాత్ బ్లౌజ్ కూడా బాగుంది.
మనకి ఇది ఇదిగోండి శారీ అంతా ఓపెన్ చేస్తే డిజైనర్‌గా ఉంటుంది.
చీర అంతా కదా చాలా హాయిగా ఉంటుంది కట్టుకుంటే.
చాలా చాలా లైట్ వెయిట్ మేడం. ఇంకా ఈ శారీస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్‌లో ఉన్నాయి మేడం.
ఫైవ్ థౌజండ్ ఉంది ఇది, ఫైవ్ థౌజండ్ ఉందండి, ప్యూర్ వెరైటీ. ఇది చాలా బాగుంది కలర్.
దీంట్లోనే చాలా వెరైటీస్. ఇవి కూడా స్టాక్
పేస్టల్కి వెళ్తానంటే అలా వెళ్ళొచ్చు. కొంచెం మనకి పట్టు బార్డర్ స్టైల్ వచ్చిందండి, బార్డర్ అంతా కూడా పట్టు బార్డర్ స్టైల్ వచ్చింది. కొన్నేమో మంగళగిరి బార్డర్ స్టైల్ వచ్చాయి. చాలా బాగున్నాయి, క్లాత్ బాగుంది. ఇవి ఫైవ్ థౌజండ్ వరకు పడతాయి. కడితే తెలుస్తుంది, ఇలా చూస్తున్నప్పుడు చిన్న చీరలా అనిపిస్తుంది కానీ కట్టినప్పుడు ఫ్యాబ్రిక్ అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది. ఇది వచ్చేసి కూడా ప్యూర్ మహేశ్వరి చందేరి మేడం.
అచ్చా, ఇందులో కొంచెం బిగ్ బార్డర్ చాలా బాగుంది.
ఆ! Big border. ప్యూర్
మనకి డిజిటల్ ప్రింట్ పట్టు చీరలు, మంగళగిరి చీరలు ఎలా వచ్చాయో ఆ స్టైల్లోనండి, కానీ దాని మీద ఇది బాగుంటుంది, క్లాత్ బాగుంటుంది.
బావుంటుంది. ఇది వచ్చేసి మనము త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్‌కి అమ్మాం మేడం ఇంతకుముందు. మీరు మీకోసం స్పెషల్ డిస్కౌంట్‌లో త్రీ థౌజండ్.
ఓకే, మన కోసం వాళ్ళైతే త్రీ ఫైవ్ అమ్మారు, మనకు వచ్చిన ధర మాత్రం త్రీ థౌజండ్ అండి.
<laughs>
మనం కూడా చాలా రోజులకి వచ్చాం కదా, మనకు ఒక బెనిఫిట్ అనేది ఉండాలి కాబట్టి ఇవి మనకి త్రీ థౌజండ్కి వస్తాయి.
ఆ! <chuckles>
డిజిటల్ ప్రింట్, చక్కగా రెండు వైపులా కూడా కంచి బోర్డర్.
కంచి బార్డర్స్.
హాయిగా ఫంక్షన్స్ కట్టుకెళ్ళిపోయే చీర అండి. లైట్గా స్టార్చ్ పెట్టుకుని మంచిగా బీడ్స్ అట్లా వేసేసుకుంటే ఇక పార్టీ వేర్ శారీయే.
చాలా బావుంటది. హ్మ్. బ్లౌజెస్ అన్నీ కూడా కాంట్రాస్ట్.
మహేశ్వరి చందేరిలో డైరెక్ట్ వీవర్స్ ఇచ్చిన శారీస్ అండి ఇవి. క్వాలిటీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇదైతే మరీ రిచ్ లుక్లో ఉంది అసలు కదా, పట్టు చీర ఉన్నట్టే ఉంది.
అవును మేడం. పట్టు చీరలాగా బార్డర్ వచ్చేసి
రెడ్లు ఉన్నాయని ఆగాను కానీ లేకపోతే అసలు చీర వదిలే ప్రసక్తి లేదండి, అంత బాగుంది
హ్మ్. బార్డర్ వచ్చేసి మనకి కంచి పట్టు స్టైల్‌లో వస్తుంది మేడం.
కదా. చాలా రిచ్గా రిచ్ లుక్లో కనబడుతుంది. మన ప్యూర్ మహేశ్వరి పట్టు ఉంటాయి ఆ స్టైల్లో ఉంది, చాలా బాగుంది.
హ్మ్. ఆ టైప్.
నెక్స్ట్ మాకు అంత డార్క్ వద్దనుకుంటే కొంచెం లైట్కి వెళ్ళొచ్చండి, ఇది కూడా బాగుంది.
పేస్టల్. పీచ్‌కి ఇలా గ్రీన్ చాలా.
మంచిగా వచ్చింది. రెండు వైపులా ఈక్వల్గా బార్డరు, మిడిల్లో డిజిటల్ ప్రింట్స్ అనేవి మారుతాయి. Same fabric Maheshwari Chanderi.
ఇది ఎంత బాగుందో కదా, లైట్కి ఎంత హాయిగా ఉందో.
చాలా.
యాంటిక్ బార్డర్ వచ్చి చాలా బాగుంది శారీ. ఇది బార్డర్ హైలైట్ అవుతూ చాలా బాగుందండి కలర్. ఇవి ఇప్పుడు ప్రస్తుతం మనకు వచ్చే ధర త్రీ థౌజండ్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఈ బిగ్ బార్డర్ కూడా బాగున్నాయి. స్మాల్ బార్డర్ మరి అది త్రీ సిక్స్ పడింది కదా అని మీరు అనొచ్చు. ఒక్కొక్క చీర ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. అంటే వీటిల్లో బిగ్ బార్డర్ ఉంటాయి, చిన్న బార్డర్ ఉంటాయి. చిన్న బార్డర్ ఇంకా నెక్స్ట్ క్వాలిటీ వచ్చింది, అందువల్ల ఆధార్ ఉంది. మీకు ఎలా కావాలంటే అలా బడ్జెట్. మనకి రెండు వేల ఎనిమిది వందల నుంచి చూపించామా, so మీరు టూ ఎయిట్ ఉంది, త్రీ ఉంది, త్రీ సిక్స్ ఉంది.
అంతే. అవును మేడం. Two eight three six
అలా మీకు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
five thousand వరకు ఉన్నాయి.
మర్చిపోయాను, ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ శారీ బ్లాక్, మొత్తం డిజిటల్ ప్రింట్ తోటి చాలా బాగా వచ్చిందండి. రెండు వైపులా ఈక్వల్గా బార్డరు, అసలు చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
పీచ్ కలర్ బార్డర్స్. అవును మేడం.
రేర్గా దొరుకుతుంది మనకు అది.
<chuckles>
ఇది కూడా చాలా కంచి బార్డర్ తోటి ఇది ఒక కలర్. మీరు డైలీ యూజా ఫంక్షన్స్, ఇప్పుడు సమ్మర్లో చిన్న ఫంక్షన్కి వెళ్ళాలి, మరి ఈ పట్లు కట్టలేము అలా అనుకున్నప్పుడు ఇది బాగుంటుంది,
లైట్ బావుంటుంది. చిన్న చిన్న అకేషన్స్‌కి చాలా బావుంటుంది.
చాలా బాగుంది. నెక్స్ట్ రెడ్ కాంబినేషన్లో ఇది కూడా బాగుందండి.
ఇంకా
మహేశ్వరి చందేరి శారీ పట్టు బార్డర్లా వచ్చింది, మిడిల్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది. అంటే రిచ్ లుక్లో కనిపిస్తున్నాయి. మహేశ్వరి చందేరి ఎప్పుడు దొరుకుతాయి సౌజన్య దగ్గర. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకున్నా కూడా మీరు అమ్మాయితో మాట్లాడచ్చు. మీ బడ్జెట్లో ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. మిగతా చీరలన్నీ వేరు ముందు చూపించరు. ఇవి మాత్రం ఏంటంటే టూ ఎయిట్ నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి.
ఫైవ్ థౌసండ్ వరకు.
ఇందులో ఏది కావాలంటే అది మీరు ప్లాన్ చేసుకోండి.
బల్క్‌లో కూడా ఇవ్వగలుగుతాం మేడం. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఆర్డర్ బేస్డ్ మనకు ఎన్నైనా సేమ్ కలర్ కావాలి అనుకుంటే అలా కూడా చేయించగలుగుతాం.
అచ్చా అచ్చా ఒకే గ్రూప్లో కట్టుకోవాలనుకుంటారు కదా అప్పుడు, లేకపోతే పెళ్ళిళ్ళు ఉన్నాయి, మెహందీ ఫంక్షను, ఎల్లోలోనే ఒక ఆరు కావాలి, లేకపోతే ఐదు కావాలి, లేకపోతే పది కావాలనుకుని చెప్పినా కూడా మీరు తెప్పించిస్తారు.
కట్టుకోవాలనుకుంటే. హ్మ్. ఆ! అలా చేయించగలుగుతాం.
ఓకే, నెక్స్ట్ కోటా శారీస్ కూడా చాలా బాగున్నాయండి, అవి కూడా చూసేద్దాం.
ఒక వన్ వీక్ టైమ్ ఇస్తే చేయించగలుగుతాం.
కోటాలో కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ర్యాండమ్గా అప్పటికప్పుడు నేను తీసినవే. వాళ్ళు అనుకున్న చీరలన్నీ వేరు, పూర్తిగా ఫ్యాన్సీ చీరలు, తర్వాత క్రష్లో వచ్చినవి, ఇలా వర్క్ శారీస్ అనుకున్నారు. అవన్నీ ఇప్పుడు మనకి ఎందుకంటే విన్నా మనకు సమ్మర్ కదా, సో సమ్మర్కి యూజ్ అయ్యేలాగా నేను అలా ర్యాండమ్గా తీసుకొచ్చిన శారీస్ వీళ్ళ స్టోర్లో అవి కూడా ఉన్నాయి. తర్వాత బ్లౌజుల్లో కూడా నాకు కొన్ని బ్లౌజులు మీరు అడుగుతూ ఉంటారు, నేను తన దగ్గరే తీసుకున్నాను.
హ్మ్.
బా తర్వాత బాందిని ఒక ఎల్లో పట్టు వేసుకుంటాను, ప్రతి వాళ్ళు అడుగుతారు ఆ బ్లౌజు మీ దగ్గరే.
బాందిని. అవును మేడం.
అలాగే జూట్ పట్టు టూ శారీస్ కడతారు, మీకు రెండు ఉన్నాయి కదండి అని మీరు కమెంట్ పెడుతూ ఉంటారు కదా, ఆ రెండు చీరలు కూడా ఈ అమ్మాయి దగ్గరే.
<chuckles>
వన్ ఇయర్ ఒకటైతే తను గిఫ్టే ఇచ్చిందండి.
<chuckles>
ప్యూర్ వెరైటీ, ఎంత బాగున్నాయో శారీస్. సో అవి కూడా మీకు దొరుకుతాయి. ఇప్పుడు అవన్నీ నేను చూపించట్లేదు, మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కోటా శారీ,
ఇదొచ్చేసి ప్యూర్ కాటన్ కోటా మేడం.
ఇది కూడా బాగుంది.
కోటా పైన మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే,
అండ్ ఇలా మనకి లేస్ వర్క్ హ్మ్.
కొంచెం ఎంబ్రాయిడరీ వచ్చి మళ్ళీ లేస్ బార్డర్ చాలా బాగుంది.
లేస్ కూడా వచ్చింది. చాలా బాగున్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇవి కొంచెం లైట్ కలర్స్ అండి, అలా ఈవినింగ్ కట్టుకోవడానికి ప్రశాంతంగా వర్క్ చేసేవారికి అటువంటి వారికి బాగా ఉపయోగపడతాయి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం. మొత్తం స బ్లౌజ్ అంతా బూటీ వస్తుంది.
ఇది బ్లౌజ్. అవును,
శారీ అంతా హాఫ్ వరకు డిజైన్ వస్తుంది మేడం.
అచ్చా,
దీంట్లో కలర్స్ అన్నీ కూడా pastel shades.
ఎంతవరకు ఉన్నాయమ్మా?
Two thousand eight hundred.
Two thousand eight హండ్రెడ్లో బాగున్నాయండి కోటా శారీస్.
సూపర్ నెట్ శారీస్లా ఉన్నాయి, మెత్తగుంది కోట కాటన్ కూడా చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదా, అన్ని pastel colours.
Pastel shades madam.
Okay, next ఏంటంటే జేపీ కోట. ఎందుకు చాలా ఇష్టపడతారు జైపూర్ కోట.
అవును మేడం, జేపీ కోట చాలా బాగుంటుంది, లైట్ వెయిట్.
ఆ,
ఇది ఏంటంటే కొంచెం లైట్ స్టార్చ్ పెట్టినా కూడా మంచిగా నీట్గా ఉంటుంది. మామూలుగా కోట అయితే స్టిఫ్గా ఇలా లేసి ఉంటుంది కదా, ఇది అలా ఉండదు మేడం.
నీట్గా ఉంటుంది. ఆ, ఓ చాలా బాగుంది.
మంచిగా మనం ఎలా కట్టుకున్నా ఫ్లెక్సిబుల్గా బాగుంటుంది.
డిజిటల్ ప్రింట్ వలన ఇంకా అందంగా ఉంది. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ కూడా చాలా పెద్దగా ఉంటుంది మేడం. ప్యూర్ cotton blouse, కాటన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓ, మళ్ళీ కాటన్ blouse వచ్చింది కదా, చాలా బాగుందండి. వర్క్ చేసేవారికి ఇంకా హౌస్ వైఫ్స్
బ్లౌజ్ వన్ metre వరకే ఉంటుంది. శారీ మనకి సిక్స్ అండ్ హాఫ్ మీటర్స్ వరకు ఉంటుంది.
చాలా బాగుంది. జేపీ కోట అండి, మనకి జైపూర్ కోట కాటన్, మంచి క్లాత్, డిజిటల్ ప్రింట్. దీనికి బ్లౌజ్ ఏంటంటే కాటన్ బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో కలర్స్ చాలా బాగున్నాయి.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
Two thousand two hundred madam.
అచ్చా, two thousand Two హండ్రెడ్లో ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి.
Two hundred.
కోటా బాగుంది చాలా, అంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
Quality చాలా బాగుంది.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇంకా కోటా చీరలు కట్టే లవర్స్కి అయితే పండగే, అంత బాగున్నాయి.
<laughs>
మీకు ఏ చీర కావాలంటే ఆ చీర తీసుకోవచ్చండి. కోటా చీరలు ఎంత ఇష్టంగానో కడతారు. నాకు నిన్న జైపూర్ కో సారీ ప్యూర్ జరీ కోటా చేసినప్పుడు నాకు రాధిక్ గారు చెప్తున్నారు, ఒక ఆవిడ అంటే నూట ఇరవై చీరలు జరీ కోటాయే ఉన్నాయంట, జరీ కోటాయే కడతారంట ఆవిడ.
అమ్మ
అంటే కోటాని ఇష్టపడిన వాళ్ళు గోడు కట్టలేరు.
అవి కోటలేదు.
నేను ఈ సందర్భంగా ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కసారి ఈ ఫ్యాబ్రిక్ ఇష్టపడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇందులోనే కాటన్ కడతారు, ఇందులోనే పట్టు అది ప్యూర్ కడతారు, సిల్క్ కోట అవే కడతారు తప్ప ఇంకో దానికి వెళ్ళరు.
వేరే. అవును మేడం, అంటే ఆ కంఫర్ట్ అనేది అలా ఉంటుంది మనకి.
చాలా బాగున్నాయి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అంత కంఫర్ట్ అలా ఉంటుందిలేండి.
కంఫర్ట్.
అవును, ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్. ఇంకా చాలా ఉన్నాయి. మనం ఏంటంటే అన్ని చీరలు చూపించలేము. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండి, పెద్ద ధర ఏం లేవు. టూ థౌజండ్ నుంచి ఒక్కటే ఫైవ్ చూపించామంతే, మిగిలినవన్నీ కూడా త్రీ ఫైవ్ లోపులోనేనండి.
అవును మేడం.
చాలా చాలా బాగున్నాయి బడ్జెట్ రేంజ్. కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్స్ ఫర్ ఎవర్ మౌలాలీలో ఉంది. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది.